హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక్కడ మీరు చూస్తున్నది థర్మాకోల్ బాక్స్లో నేను చేసుకున్న కిచెన్ వేస్ట్ కంపోస్టు ఎంత బాగా అయ్యిందో చూడండి. ఇలా మనం మన కిచెన్కి సంబంధించిన ఎలాంటి వేస్ట్నైనా సరే ఈ విధంగా కంపోస్ట్ చేసుకుంటే మనమే ఆశ్చర్యపోయే విధంగా కంపోస్ట్ అయితే రెడీ అవుతుంది. ఇలా ఈ బాక్స్ని అయితే ఇక్కడ బోర్లిస్తున్నాను. ఇందులో చాలా చక్కగా కంపోస్ట్ అయితే అయ్యింది. ఎంత తడిగా ఉన్న కిచెన్ వేస్ట్ అయినా సరే మనం ఎండుటాకులు కానీ మట్టి కానీ కలుపుకొని చేసుకుంటే ఇంత బాగా అయితే అవుతుంది. ఇది వర్మీ కంపోస్టా లేక మన ఇంట్లో మనం చేసుకున్న కిచెన్ కంపోస్టా అనేసి మనమే సందేహపడుతూ ఉంటాము. ఇక్కడ చూస్తే నేను కొద్దిగా లావుపాటి కొమ్మలు మనం గార్డెన్లో ప్రూమింగ్ చేసినవి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నేను ముందుగా వేస్తాను ఇట్లా ఏ టబ్లో అయినా. అవైతే మనకు కంపోస్ట్ అయిపోయే వరకు చాలా చక్కగా మొత్తం పొడి పొడిలాడుతూ ఇలా అయితే తయారవుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఇందులో ఈ కంపోస్ట్లో ఒక్క పెస్ట్ కూడా లేదు, అసలు ఎలాంటి చీమలు కానీ పురుగులు కానీ ఏమీ కూడా లేవు. ఇదైతే నేను చాలా రోజుల నుంచి ఇలాగే వదిలేశాను, అందుకే ఇందులో కొంచెం కూడా తడి కూడా లేదు. ఇంకా నేను కొద్దిగా వాటర్ కానీ కలిపి చల్లుతూ ఉంటే ఇలా సన్నటి పుల్లలు కూడా ఉండేవి కాదు. నేనైతే వీటిల్లో మిగిలిపోయిన అన్నం కానీ కర్రీస్ కానీ, కర్రీస్ అంటే నాన్ వెజ్ అయితే అసలు వేయను, ఇంకా దేవుడికి వాడిన పువ్వులు ఇట్లాంటివన్నీ మిక్స్ చేశాను. మనమైతే ఇలా ప్రిపేర్ చేసుకున్న కంపోస్ట్లో అన్ని రకాల పోషక విలువలు అయితే కలిగి ఉంటాయి. అందుకని మనం ఈ కంపోస్ట్ని మన మొక్కలకి ఇచ్చుకున్నట్టయితే చాలా హెల్తీగా గ్రో అయితే అవుతాయి. ఇక్కడ చూసినట్లయితే ఇంకా కొద్దిగా ఇలా లావుపాటి పుల్లలు కానీ ఇంకా కొద్దిగా అట్లా ఉన్నాయి కదా, వాటన్నింటినీ మళ్ళీ ఇందులో నేను ఇంకా కిచెన్ వేస్ట్ అట్లా వేసి కంపోస్ట్ అవుతుందనేసి ముందుగా దాంట్లో వేస్తున్నాను. నేనైతే మామూలుగా ఇలాగే వాడుకుంటాను, కానీ ఇప్పుడు మీకు చూపించడం కోసమని ఇలా జల్లిస్తున్నాను. ఇలా మనకు జల్లించగా వచ్చిన దాన్ని మళ్ళీ అదే బాక్స్లో వేసి వాటిపైన మళ్ళీ కిచెన్ వేస్ట్ అట్లాంటివి అయితే వేసి దాన్ని యూజ్ చేస్తాను. ఇక్కడ చూడండి అసలు ఎంత పొడి పొడిగా ఇట్లా ఎలా ఉందో. నేను బయట నుంచి తెచ్చిన వర్మీ కంపోస్ట్ ప్యాకెట్తో మీకు చూపిస్తాను. ఇప్పుడు రెండింటిని పోల్చుకు చూస్తే ఇక్కడ నాకైతే నేను చేసిన కంపోస్టే చాలా బెటర్గా అనిపించింది. ఎందుకంటే మనం ఇంట్లో అలాగే కిచెన్లో రకరకాల కూరగాయలు కానివ్వండి, ఇంకా ఎప్పుడైనా పాడైపోయిన పప్పు దినుసులు, ఇంకా గార్డెన్లో వచ్చిన ఎండుటాకులు, దేవుడికి వాడిన పువ్వులు ఇలాంటివన్నీ కలిపేస్తాం కాబట్టి అదైతే మంచి పోషక విలువలు కలిగి ఇంకా హెల్తీగా ఉంటుంది మన ప్లాంట్స్కి వాడడానికి. ఇలా మనం చేతిలోకి తీసుకుంటేనే ఎంత బాగా ఇలా జారిపోతూ ఉంది ఈ మట్టి అయితే. నాకైతే కోకోపిట్ మనం చేతిలో పట్టుకుంటే ఎంత లైట్ వెయిట్గా ఉంటుందో, ఈ మనం ఇంట్లో ఇప్పుడు నేను తయారు చేసుకున్న కంపోస్ట్ కూడా అంతే లైట్ వెయిట్గా చక్కగా ఉంది. ఇంకా ఇప్పుడైతే దాన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఈ థర్మాకోల్ బాక్స్ అయితే ఫుల్గా చేస్తున్నాను. ఇక్కడ ముందుగా నేను ఇప్పుడు జల్లించగా వచ్చిన దాన్ని కొద్దిగా వేసాను. మీరు చూస్తున్నారు కదా ఎంత తక్కువగా వేసానో. ఇలా వేసిన దానిపైన మన దగ్గర ఎలాంటి కిచెన్ వేస్ట్ ఉన్నా పర్వాలేదు, ఏదైనా మనం వేసుకోవచ్చు, తడిది కానీ పొడిది కానీ. ఇలా మనం లేయర్ పద్ధతిలో ఎండుటాకులు, మట్టి ఇట్లాంటివన్నీ కలుపుకోవాలి. ఇక్కడైతే చూడండి, ఈ కవర్ అయితే చాలా ఫుల్గా ఉంది, మొత్తం ఎండుటాకులతోటి నిండిపోయింది. వీటన్నింటినీ అయితే ఇలా నేను లెవెల్గా చేసుకుంటాను. ఇలా లేయర్ లేయర్గా వీటన్నింటినీ మనం ఆ థర్మాకోల్ బాక్స్లో సెట్ చేసుకుంటూ కొద్దిగా మట్టి వేసుకొని మళ్ళీ నీళ్ళు అయితే ఎక్కువగా పోయొద్దండి. ముఖ్యంగా ఏంటంటే చాలామంది ఇలా కంపోస్ట్ చేయడానికి భయపడుతుంటారు, వాసన పురుగులు వస్తాయేమో అని. ఇప్పుడైతే నా కంపోస్ట్ మీకు చూపించాను కదా, ఎవ్వరు అయితే ఏమీ భయపడకుండా ఇలా ఈజీగా కంపోస్ట్ చేసుకోండి. అలాగే హెల్తీగా ప్లాంట్స్ని పెంచుకొని చాలా చక్కని క్రాప్ను కూడా తీసుకోండి. ఈ టబ్స్లో మనకు డ్రైనేజ్ హోల్స్ మాత్రం చాలా ప్రాపర్గా ఉండాలి. ఇక్కడ చూడండి, నేను నీళ్లు వేస్తే కిందికి ఎలా జారిపోతున్నాయో. ఇప్పుడైతే మనం జల్లించుకున్న దాన్ని ఒక 3 డేస్ వరకు అయితే ఎండలో ఎండబెట్టినాక అందులో కొద్దిగా బూడిద కలిపానండి. బూడిద కలిపి కొద్దిగా వాటర్ వేసి తడిగా చేశాను. ఇక్కడ మనకు ఈ ఫ్రూటింగ్తో ఉన్న మొక్కలని వెజిటబుల్ ప్లాంట్స్కైనా ఫ్రూట్ ప్లాంట్స్కైనా మనం ఇలా కాపుతో ఉన్న వాటికి కొద్ది కొద్దిగా ఒక పిడికెడంతా వేస్తే సరిపోతుంది. ఈ కంపోస్ట్ అయితే అన్ని పోషకాలతో నిండి ఉంది కదా, ఇలాంటి వాటికి మనం గుప్పెడు గుప్పెడు ఎంత ఇస్తే మాత్రం చాలా చక్కగా ఎదుగుతాయి ఇవన్నీ. ఇలా మనం ప్రతి ఒక్క మొక్కకి కూడా ఏదైనా ఒక కంపోస్టు ఇచ్చుకుంటూ ఉండాలి. మనం బయట నుంచి తెచ్చుకున్నవి ఎప్పుడైనా అందుబాటులో ఉండకపోవచ్చు. అందుకని మనం ఇలా ఇంటి వేస్ట్ని, కిచెన్ వేస్ట్ని కంపోస్ట్గా మార్చుకుంటే మనకు వీలున్నప్పుడల్లా మనం మొక్కలకి ప్రతిసారి ఇలా ఇచ్చుకుంటూ ఉండవచ్చు. దీనివల్ల మొక్క కూడా చాలా ఆరోగ్యంగా పెరుగుతుంది, అలాగే క్రాప్ కూడా చాలా చక్కగా వస్తుంది. ఇలా మనం ఏదైనా కంపోస్ట్ ఇచ్చినప్పుడు మాత్రం మన దగ్గర ఏది వేపపిండి కానీ బూడిద కానీ లేదా ట్రైకోడర్మా ఇలాంటివి ఏవి ఉన్నా ఇందులో కంపోస్ట్లో అయితే కొద్దిగా కలుపుకొని ఇవ్వాలి. కంపోస్ట్ వేసినాక ఖచ్చితంగా ఇలా వాటర్ అయితే ఇవ్వాలండి.